Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఈరోజు వచ్చేసి మా బామ్మార్ది మా చెల్లె పూజ మీద కూర్చుంటారు అనమాట. వాళ్ళ కోసం ఇవి రెడీ చేస్తుంది. ఏమేమి రెడీ చేస్తో మా ఆవిడే చెప్తుంది. చెప్ప, ఏమేమి రెడీ చేస్తున్నావు?
దద్దోజనం, పులిహోర,
యా,
భక్షాలు, జిలేబీ.
ఓకేనా? మూడేనా? జిల్ ఓ జిలేబీలు కూడా. ఓకే, స్వీట్ ఉండాలా జిలేబీలా?
భక్షాలు గిన్నె స్వీటే కదండి. అవి ఏమంటారు ఉంటాయి చూడు వీటిని, గుగ్గిళ్ళు అంటారు కదా, అవి లేవు, అవి టైం పడుతుంది.
ఓకే, ఓకే,
అందుకని ఇవి ఫోర్ అవుతున్నాయి. ఫ్రూట్స్ ఫైవ్ చాలుగా.
చాలు.
ఇంకా
ఫైవ్ ఐటమ్స్ రెడీ చేస్తున్నావా?
జిలేబీ అమ్మమ్మ తెస్తాను.
అచ్చా, అక్కడి నుంచే తెస్తాను రెడీమేడ్గా. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇవి పిండి బిస్కీ పెట్టిరు. ఇది బచ్చాల కోసం. దీనికి అవి చేసినావా మరి? పూర్ణం గిర్ణం చేస్తారుగా. ఓ, ఇది కూడా రెడీ అయిందా? నేను చూడలే, నేను షాప్ నుంచి వచ్చామట. వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి పెట్టారు. ఓకే, పిండి బిస్తుంది. ఇప్పుడు చేసేసి సాయంత్రం పూజ మీద కూర్చుంటారు అనమాట. సాయంత్రం సెవెన్కి అట్లా అవుతుంది అనమాట, సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. అప్పటి వరకు రెడీ చేస్తారు. ఇప్పుడైతే బచ్చాలకు రెడీ చేస్తారు. వర్క్ అయితే చేయాలి కొంచెం.
ఇద్దరు
నేను అటు చేసినవి ఉన్నాయి, ఇంకా ఫినిషింగ్ అంటే ఆగిట్లా కొట్టాలి ఇక. ఇప్పుడు నేను కొట్టేస్తా ఆగిట్లా అవన్నీ. వీళ్ళేమో ఇక వంట కిచెన్ ఇవన్నీ చూసేసుకుంటారు నైవేద్యంకి.
ఇళ్ళన్నీ ఇళ్ళన్నీ కడుక్కునేసరికి టైం అయింది.
టైం అయిందంటవా?
ఇంకా పిల్లలు తీసుకొచ్చిన ఆఫ్టర్నూన్
ఓకే, ఆఫ్టర్నూన్ వచ్చేసి స్కూల్ నుంచి ఇగో దర్వాజకు కూడా బంతి పూలు వేసేసాం. ఇంకో ఇటు ఇంకో ఇటు అటు గేటుకి కూడా అటు గేటుకి కూడా మహేందర్ ఓకేలే వేస్తాడేమో తర్వాత.
మెయిన్ తర్వాత కేయలే.
ఓకే, పూర్ణం పెట్టేసి చేసేస్తావుగా, ఆల్రెడీ చేస్తున్నావుగా.
మా అవి ఉంటే ఏమో
మోసా మమోస్ ఏమంటారు దాన్ని? మమోస్ అంటారా? వినాయకుడికి ఇష్టమైనవి
ఆవిరి కుడుములు
ఆవిరి కుడుములు, ఆవిరి కుడుములు. ఓకే, ఇవైతే చేసేస్తుంది. ఇటు వచ్చేసి ఇక రైస్ కూడా కడిగింది అనమాట, ఇంకా పెట్టలేదు. అదైందా?
దద్దోజనంకి వండి పెట్టిన.
ఆహా, దద్దోజనం కొండి పెట్టినాం రైస్, పులిహోర అనమాట, చింతపండు రైస్.
అదేమో అది
ఇటు వచ్చేసి దద్దోజనంకి రైస్ మెత్తగా వండింది అనమాట రైస్ కూడా. ఇటు పులిహోరకు కూడా ఇంకా పెట్టలేదు, ఇంకా ఇప్పుడే ఆన్ చేస్తాను. ఆన్ చేయను ఇది
చేసేసి
ఓకే, ఇది కూడా అంటించేసిన ఇక రెడీ చేసేస్తారు ఫాస్ట్ ఫాస్ట్గా. నీకు అయిపోయినాక చూపిస్తాను నీకు ఏమో రెడీ.
నాకు మూడు మూడున్నర వరకు అయిపోతుంది.
ఎంత టైం పడుతుందా?
అన్నము పులిహోర కలుపు కలపడము.
చెయ్యడము
అవన్నీ అయ్యేసరికి టైం పడుతుందా?
ఇంకా సామాన్లు ఏమైనా ఉంటే తేవాలి.
ఆల్రెడీ ఒకటిన్నర అయింది, త్రీ అవుతుందా ఇవన్నీ అయిపోయేసరికి?
త్రీ థర్టీ
ఇవన్నీ అయిపోయేసరికి త్రీ థర్టీ అవుతుంది అంట. ఆల్మోస్ట్ సాయంత్రం అవుతుంది ఇక. సరే ఓకే,
పెద్దగా అవుతున్నాయి.
పెద్దగా అవుతుంది కొంచెం గాలి తగులుతుందట. ఓకే, బచ్చాలు అయితే రాకడం రాకుతున్నారు ఇప్పుడే. ఇగో కవర్ పెట్టారు, కింద ఒక కవర్ పైన ఒక కవర్ పెట్టి ఇట్లా ఇట్లా కవర్లతో అంటారు చపాతీతోటి.
చపాతీ కదా,
ఈ విధంగా అంటే మంచి నీట్గా వస్తాయమ్మ,
నీట్గా వస్తే పలసగా వస్తాయి.
పల్సగా కూడా వస్తాయంట. ఇట్లా అతుకో కూడా మంచిగా చూపిస్తాయి. ఇప్పుడు చూపిస్తే ఇది అయిపోయిన కవర్ తీస్తా చూడు, రెండు కవర్లు పెట్టింది, పైన కవర్ కింద ఒక కవర్ పెట్టింది, ఇంకా కింద ఒక కవర్, కింద నుంచి ఒక కవర్. పల్సగా వచ్చింది కదా. వావ్, ఇంకా చూడండి చపాతీ లెక్క పల్సగా వచ్చింది. వావ్, బాగుంది.
పెంక పెడితే
పెంక పెడితే ఇక తొందర తొందరగా చేయొచ్చుగా. ఓకేనా, మీరు కూడా ఇట్లనే చేయండి, ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే, ఇటు వచ్చేసి రైస్ అయింది. వావ్, గిన్నె నిండా అయింది రైస్ వచ్చేసి. ఇటు వచ్చేసి చింతపండు బిసుకుతుంది. ఇవన్నీ తీసేసి ఇలా వాటర్ మళ్ళీ వేస్తావా?
మళ్ళీ వేస్తా అండి అవి.
ఇదేంది ఇట్లా ఇట్నే కలుపుతారా? ఓకే, ఇట్నే గుజ్జు గుజ్జు కలిపేస్తారేమో. పోపు వేయరు మళ్ళీ?
వేస్తా.
పోపు వేసి కలుపుతారా? ఇటు వచ్చేసి బచ్చాలు కూడా అయినాయి, రెండు మూడు ఏడు ఉన్నాయి. ఒక ఏడు అయినాయి. ఇప్పుడు బచ్చాలు పలసగా బాగా వచ్చినాయి, సరిపోతాయి ఇది దేవుని కాడికి.
ఉన్నాయి, చేద్దాం.
ఇంకా ఉన్నాయి పిండి, ఇంకా ఉన్నాయి చాలా పిండి, పూర్ణం కూడా మిగిలేటట్టుంది ఇంకా.
దద్దోజనమైన ఉంటుంది కదండి, అట్లనే తీస్తా.
అవును, దద్దోజనం ఇట్లా ఉంది ఇంకా. సరే తీ, రైస్ కొంచెం ఎక్స్ట్రా అవుతుంట తీయాలి. బచ్చాలు వెయిట్ చేస్తుంది. వావ్, ఏదో బాగున్నాయి కలర్లు, గోధుమ కలర్లో.
గోధుమ పిండి మైదా పిండి రెండు మిక్స్
రెండు మిక్స్ చేసి చేసినావా? ఎందుకు మిక్స్ చేస్తేనే వస్తాయి అట్లా?
వస్తాయి కదా. గోధుమ మైదా పిండి వేస్తేనేమో సాగుద్ది, గోధుమ పిండి వేస్తేనేమో సాగిపోదు.
గోధుమ పిండి వేస్తే సాగదన్నమాట, ఎట్లా ఉండిపోతుంది. ఏడారే మొత్తం
Thirty plus thirty two
thirty two అయినాయి మొత్తం. ఇంకా ఉన్నాయి చేస్తున్నాను, థర్టీ టూ అయినాయంట. ఓకే సరిపోతాయి. ఇంకా పులిహోర పోపు వేసినావా? ఓ ఇది ఇంకా ఉన్నది, ఇంకా ఉన్నది. ఇదైతే కలిపి పెట్టిరు, వేసి పెట్టిరు, పోపు వేయడం ఇక అది.
పోపు వేయలే. ఇవన్నీ అయిపోయినాక పోపు వేసి పక్కకు పెట్టి
ఓకే, వన్ అవర్లో అయిపోతాయా? త్రీ అవుతుంది ఆల్రెడీ.
అయిపోతుంది. ఏ టూ థర్టీ అయింది, అది తప్పు, అది తప్పు టైము చూసినావా?
అగో ఆల్రెడీ ఇంకో అర్ధగంట ఉంది మరి. ఎంత చూ టైం టూ థర్టీ అవుతుంది. ఓకే, ఒక అర్ధగంటలో అయిపోతుందా? ఒక అర్ధగంటలో అయిపోతుంది అంటే అన్నీ అయిపోయినాక నీకు చూపిస్తాను నేను. పోపు అయితే చేస్తుంది ఇక ఇప్పుడే. అది కావాలంటుంది, ఆయిల్ కావాలి, ఆగు కొద్దిగా ఆయిల్ కావాలి. కానీ ఇటు వచ్చేసి ఇవి అన్నీ యూస్ చేస్తుంది. ఇవి అయిపోయినాక దద్దోజనం స్టార్ట్ చేస్తుంది. దద్దోజనం బాగా మెత్తగా అయిందట్టుంది అన్నం. రుబ్బుతాను ఇట్లా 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 రుబ్బి చేస్తా అన్నది.
చేస్తా
కొంచెం మెత్తగా ఉండాలి కదా దద్దోజనంకి, అందుకని చెప్పేసి రుబ్బేస్తుంది. ఇది అయిపోయినాక చూపిస్తాను నేను, చూడండి స్కిప్ చేయకుండా చూడండి. ఆడేది కాకుండా చేసేసింది. ఓకే, ఇది అయిపోయినాక ఏమేస్తావు? కాదు పోపు గింజలు ఇట్లా వేస్తారు కదా, ఇట్లా వేసినావు.
వేస్తా. అది ఇగో
ఆహా, ఇవన్నీ సపరేట్ సపరేట్ తీసుకున్నావా?
ఇది ఎక్కువ కావాలి కదా క్వాంటిటీ.
ఓకే, ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసినావా? ఓకే, పూజ మీద ఇలా వేరే వాళ్ళు కూడా కూర్చుంటారంట. ఈరోజు ఇద్దరు కూర్చుంటారు, రెండు జంటలు అనమాట. మా బామ్మారిది ఒకటి, ఇంకో వేరే వాళ్ళు కూర్చుంటారు కాలనీలో సాయంత్రం ఇద్దరు. ఇందులో ఏ రోజైతే లేట్ అవుతుందంట ఎనిమిదింటికంట పూజ.
ఎవరన్నారు?
సంపదాన్ని ఫోన్ చేసిండు ఎనిమిదింటికంట, ఎనిమిదింటికి వస్తానంట అయ్యగారు.
అవునా?
ఎనిమిది అన్నాడు, ఇంకా లేట్ కూడా కావచ్చేమో మేబీ, ఎందుకంటే ఈరోజు ఇక లాస్ట్ లాస్ట్ ఉంటుంది కాబట్టి అన్నిటికాడ కొంచెం లేట్ అవుతుండొచ్చు పూజ. ఓకే, ఉల్లిగడ్డలు ఇచ్చి వేసింది, పల్లీలు పల్లీలు ఇంకా ఇవన్నీ వేయాలి. ఇంకా ఒట్టిమిర్చి మళ్ళీ ఇస్తావా? ఆల్రెడీ వేసినట్టుంది అలా.
అందులో చింతపండులు ఉడకబెట్టిన చాలుగా.
చాలు, పల్లీలు అదే నిండిపోయింది ఆల్రెడీ, అప్పటికి మొత్తం నిండిపోయేసింది. కరివేపాకు వచ్చేసి చెట్టుది చెట్టుది ఇట్లా కొమ్మ తెంపుకొని వచ్చేసిన కాదు, మొత్తం పడుతుంది కాబట్టి పెద్ద కొమ్మ పెట్టుకొని వచ్చేసి. ఓకే, పోపు ఇక కలిపేసుకుంటుంది, అయింది అనమాట. ఇప్పుడే అన్నీ వేసింది, నిండిపోయింది అది. మూకుడు వచ్చేసి కళాయి కింద కిందకి కలుపుకేసుకుంటే ఇక
ఇందులో చింతపండు ఉప్పు పెట్టేసిన, మెత్తగైంది అన్నము.
పెట్టేసిన. కొంచెం అన్నం మెత్తగైంది. కాలుతుందా?
ఇది స్పూన్ కాలుతుంది,
స్పూల్ కాలుతుందా? కాలుతుంది. అన్నం కూడా మెత్తగైంది మొత్తం. ఓకే, సరిపోతుందా? ఏమో ఆయిల్ కొంచెం అన్నం ఎక్కువ ఉంది, అదే తక్కువ అనిపిస్తుంది.
సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే, అయినా చింతపండు వేసినాం కదా, సరిపోతుంది వచ్చి మేబీ. కింద మీది కలుపుకుంటే అయిపోతుంది. గిన్నె తిరుగుతలే కదా అలా, ఒక బేషన్ లెక్క ఉంటే బాగుండేది
వద్దు మళ్ళీ
కలుపుకోనికి.
ఓకే, ఇది అయిపోయింది ఇక. దద్దోజనం ఒకటే ఉంది చేసేది, అదొకటి చేసేస్తే ఇక అయిపోద్ది.
అది నేను చేస్తా. ఇప్పుడు ఏడు గంటలకు చేస్తా.
ఏడు గంటలకు చేస్తావు అది? ఓకే, కొంచెం ఆల్రెడీ చేసి పెట్టేసి అయిపోద్ది.
ఇప్పుడు చేయనా?
మళ్ళీ అయ్యగారు పీల్చుకుంటుందా?
పెరుగు పీల్చుకుంటుంది.
సరే అప్పుడప్పుడు చేద్దులే, వద్దులే ఇప్పుడు. మరి అయ్యగారు ఇట్లా మంత్రాలు చదువుతూనే చేయొచ్చు, ఏముంది అప్పుడప్పుడు కదా, చేసేస్తాం.
చేస్తాలే చేస్తాలే వద్దు చేస్తలే.
ఓకే, ఇంకా అవి స్వీట్ ఒకటే రావాలి, బయట నుంచి తేవాలన్నమాట. స్వీటు పళ్ళు అయిపోతాయి ఇక.
భక్ష్యాలు
బచ్చాలు అయిపోయినాయి, చూపించిన ఇలాకన బచ్చాలు మొత్తం మొత్తం ముప్పై రెండు ఏమో అయినాయి కదా.
అవన్నీ.
ఓకే, ఫ్రూట్ వచ్చేసి జిలేబీ, సో మొత్తం జిలేబీ వచ్చేసి స్వీట్.